తొడలు కొట్టి, మీసాలు తిప్పి, జబ్బలు జరిసి తామే జ్ఞానులు అని చెప్పుకుంటూ కనీసపు బైబిల్లో మౌలికమైన సిద్ధాంతాల్లో వానమాలు కూడా తెలియకుండా నోరుంది కదని ఇలా ఇష్టం వచ్చినట్టు మా
ఇది ముందు లేపింది వంశీ అయితే దీని వెనకాల వత్తాదు పలికే వ్యక్తి జేమ్స్. ఓ రకంగా చెప్పాలంటే వంశీ కంటే కూడా జేమ్స్ దీన్ని చాలా ఇష్టం వచ్చినట్టు బిహేవ్ చేస్తున్నాడు. ఈ విషయంలో కంప్లీట్గా బీఓఈని అడ్రస్ చేస్తూ ఇష్టం వచ్చినట్టు మాట్లాడాడు, రెచ్చిపోయి మాట్లాడాడు. తొడలు కొడుతున్నారు, జబ్బలు చరుచుతున్నారు, ఇలాగా మాట్లాడాడు. జేమ్స్ నేను మాట్లాడుతాను నేను ఈ వేదిక ఈ వీడియో ద్వారా. ఎప్పుడైనా నీలా చెవుకోసిన మేకలాగా అనవసరమైన విషయాలకు డైరెక్టర్స్ కానీ డిప్యూటీ డైరెక్టర్స్ కానీ రాష్ట్రం అంతా రెండు తెలుగు రాష్ట్రాల్లో అనేక ప్రాంతాలు తిరిగి ఎన్నో ప్రసంగాలు చేస్తున్నారు. ఎక్కడైనా ఏ సబ్జెక్టు మీదైనా, ఏ బోధకుడి మీదైనా, ఏ సిద్ధాంతం మీదైనా పెద్ద ఆయన నేర్పించిన వాక్యాన్ని చేతపట్టుకొని, పెద్ద ఆయన చెప్పిన థీరీని చేతపట్టుకొని డైరెక్టర్స్, డిప్యూటీ డైరెక్టర్స్ ఎన్నో ప్రాంతాలకు, బయట చర్చిలకు, బయట డినామినేషన్లు కూడా వెళ్ళి వాక్యం చెప్తున్నారు. ఎక్కడైనా ఎప్పుడైనా నీకులాగా చెవుకోసిన మేకలు కలుస్తున్నారా? లేదు.